నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమమ్మ. ఈరోజు సండే, మరి సండే స్పెషల్ చికెన్ మటన్ ఏదో ఒకటి చేసుకుంటారు కదా. ఈసారి మీ అందరి కోసం మండి బిర్యానీని అయితే ఇంట్లోనే ఎలా ఈజీగా చేయాలో తీసుకొచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి మన వీడియోలోకి. ముందుగా అయితే మండి కోసం చికెన్ పీసెస్ అయితే ఇలా కట్ చేయించుకొని అరగంట వరకు లేదా గంట వరకు మనం చల్లటి నీళ్ళల్లో నానబెట్టాలి. ఇప్పుడు 2 చెంచాల మిరియాలు, 2 చెంచాల జీలకర్ర, 7-8 లవంగాలు, అలాగే 7-8 యాలకులు, చిన్న జాజికాయను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి 5-6 చెక్క ముక్కలు, 2 చెంచాల ధనియాలు, ఇవన్నీ కలిపి మనం ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఒక పావు వంతు పౌడర్ తీసి పక్కన పెట్టేసుకొని మిగిలిన పౌడర్లో 2 చెంచాల కారం, 2 చెంచాల ఉప్పు, 2 చెంచాల గరం మసాలా, 1 చెంచా సొంటి పొడి, సొంటి ఉంటుంది కదండి, దాన్ని పౌడర్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయ రసం తీసుకున్న అది కూడా వేసేసుకొని అందులోనే కొద్దిగా ఫుడ్ కలరు ఇలా నీళ్ళల్లో కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం కలుపుకోవాలి. లాస్ట్కి ఆయిల్ వేస్తున్నాను. 2 చెంచాల ఆయిల్ వేసి మొత్తం కలపాలి. మసాలాలు మొత్తం కలిసేలాగా కలుపుకొని మనం మండీ కోసం అయితే చికెన్ పీస్ తీసి పెట్టుకున్నాం కదా, దానికి ఆల్రెడీ నేను ఘాట్లు పెట్టించాను. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మసాలా పేస్ట్ని మొత్తం ఈ పీస్కు అప్లై చేయాలి. మనం ఎన్ని పీసులు తీసుకున్నామో అన్ని పీసెస్కి ఇలా అప్లై చేసి దాదాపు గంట గంటన్నర మనం పక్కన పెట్టుకోవాలి. వీలైతే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, లేదా వట్టిగా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక పెద్ద వెడల్పు లాంటి కడాయి పెట్టుకొని అందులో 3 గ్లాసుల నీళ్ళు అయితే వేస్తున్నానండి. ఇలాంటి ఒక జాలి తీసుకొని మనం ఇప్పుడు మసాలా కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ తీసుకొని ఇలా ఆవిరికి స్టీమ్ చేసుకోవాలన్నట్టు ఆవిరికి ఉడకబెట్టుకోవాలి. నా దగ్గర చిన్న జలిగంట ఉండే, మీ దగ్గర పెద్ద జాలి ఉంటే అది పెట్టుకుంటే మంచిది. మూత పెట్టేసి ఒక 10-15 మినిట్స్ తర్వాత మనం చూస్తే ఉడికిపోతుంది. ఇప్పుడు మనం స్టీమ్ చేసిన వాటర్ కూడా మనకు ఇందులో అవసరం పడితే తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెంక లాంటిది తీసుకొని మనం మసాలా కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ అయితే ఇలా రోస్ట్ చేసుకోవాలి. రెండు వైపులా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అనేది మర్చిపోకండి. దీంతోనే టేస్ట్ కూడా ఉంటుంది కాబట్టి. ఇవైతే మనం రోస్ట్ చేసుకున్న పీసెస్ అన్నీ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బిర్యానీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పు లాంటి గిన్నె తీసుకోవాలి. అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కాజు బాదం అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకొని అందులోనే ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి అవి కూడా ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక చెంచా అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్ట్ కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక పౌడర్ పట్టుకున్నాం కదా, మసాలా పౌడర్, అందులో పావు వంతు ఉంచాం కదా, ఆ పౌడర్ కూడా ఇప్పుడు వేసేసుకొని ఇది కూడా కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తగినంత ఉప్పు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇందాక మనం స్టీమ్ చేసినాం కదా, వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా వేసేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు అయితే మిగిలినాయి. నేను 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసున్నర నీళ్ళు పోయాలి. అందులో ఒక గ్లాస్ అయితే స్టీమ్ పోసిన వాటర్ వేస్తున్నాను, మిగిలిన గ్లాసున్నర నార్మల్ వాటర్ వేసుకున్నాను. నీళ్ళు మరిగిన తర్వాత ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత ఇందులోనే ఫుడ్ కలర్ వేసి ఒకవేళ అవసరం అనుకుంటే ఇంకా కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని వేసుకోవచ్చు. నేను ముందుగానే అందాజతో వేసా కాబట్టి ఇప్పుడు ఏం వేయడం లేదు. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని 60% ఉడికే వరకు చూసుకోవాలి. చూడండి, 60% అయితే ఉడికిపోయింది. దీనిపైన ఇందాక వేయించుకున్న కాజు బాదం వేసి రోస్ట్ చేసిన చికెన్ పీసెస్ కూడా లైన్గా పెట్టుకోవాలండి. వీటిపైననే బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి ఆయిల్లో వాటి కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఆ ఆనియన్స్ అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి దీనిపైన బరువైంది ఏదైనా పెట్టేసి ఒక 10 to 15 minutes వదిలేయాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా గిన్నె కూడా కిందికి దించేసాను. చూద్దాం ఇప్పుడు. టటన్ మండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోని పీసెస్ తీసి సపరేట్ ప్లేట్లోకి అయితే పెడదాం. చూడండి, వేడి వేడి మండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బయట ఎక్కువ డబ్బులు పెట్టి ఖర్చు పెట్టే కన్నా ఇంట్లో అందరము తినొచ్చు ఆ పెట్టే ఖర్చుతో. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. Thank you for watching.